ఆ యవ్వనులు కారణమైరి గనుక వారి పాపం యెహోవా సన్నిధిలో గొప్పదాయను. ఎప్పుడైతే అలా గొప్పదయిందో దేవుడు ఊరుకుంటాడా? దేవుడు ఊరుకోండు. ఇంకా ఏం పని చేస్తున్నారు వీళ్ళు? ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే ఇరవై రెండవ వచనం, ఏలీ బహువృద్ధుడాయనను ఇశ్రాయేలు తమ కుమారులు చేసిన కార్యములన్నిటినీ వారు ప్రత్యక్ష గుడారము ద్వారము దగ్గరకు సేవ చేయుటకు వచ్చిన స్త్రీలతో చేయించుటకు మాటని చెవిని పడగా వారిని పిలిచి, అంటే ఎవరైతే స్త్రీలు వస్తారో వారితో కూడా చేయించడానికి వారు ఇష్టపడ్డారు.
వారు ప్రత్యక్షపు గుడారం యొక్క ద్వారం దగ్గరకు సేవ చేయుటకు వచ్చిన స్త్రీలతో శయనించుటను మాట చెవిని పడక వారిని పిలిచి ఇట్లా నేను
ఎంత ద్రోహమైన పని చేస్తున్నారు ఏలీ కుమారులు, యాజక వృద్ధి చేసేవారు. కానీ దేవుడి కోపము ఆగిపోలేదు, కానీ కునికి నిద్రపోలేదు, కానీ వారికి ఇచ్చిన ప్రతిఫలము దేవుడు ఇచ్చాడు. ఎలా ఇచ్చాడో మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. గ్రంథం దాన్ని బైబిల్ గ్రంథంలో జ్ఞాపకం చేసుకుంటే అప్పుడు ఆ మాట విన్న తర్వాత ఏలీ గారు ఏం చేస్తారంటే వారి కుమారులను పిలిచి, అరే ఇది మంచి పద్ధతి కాదురా, ఇది మంచి పద్ధతి కాదు, ఇలా చేయకూడదని మామూలుగా చెప్పేస్తాడు. అన్ని అందరూ చెప్పినట్టు చెప్పేస్తాడు. కానీ వారు వింటారా? వారు వినలా. వారు వినకుండా వారి ఇష్టానుసారంగా ఆ వచ్చే స్త్రీలతో కానీ లేదా నైవేద్యం అర్పించకుండా వారిని అడ్డగిస్తున్నారు. ఏలీ చెప్పాడు, ఒక మాట చెప్పాడు, వదిలేశాడు. ఒక మాట చెప్పి వదిలేయటం కాదు, కానీ వారిని మందలించి వారిని గద్దించి వారిని అక్కడి నుంచి బయటకు త్రోసివేసినట్టయితే దేవుడు ఇష్టపడేవాడు. కానీ ఏలీ ఆ పని చేయలా. చేయకపోవటం వలన ఏలీ ఆ పని చేయకపోవటం వలన దేవునికి కోపం వచ్చి, నీ కుటుంబాన్ని నేను నీ యొక్క గోత్రములు ఇశ్రాయేలు గోత్రములు ప్రత్యేకపరిచి నిన్ను ఎన్నుకొని ఒక యాజకుడు నిర్మించి నిన్ను ఆ సేవ చేయి యాజకుడిగా చేయమంటే నువ్వు చేసిన పని ఏంది? నన్ను గనపరచువారిని నేను గనపరుస్తా, నన్ను తృణీకరించేవారిని నేను తృణీకరిస్తా. కానీ నువ్వు చేసిన పనిది నీ కుమారుల్ని అలాగే నీ యొక్క ఈ యొక్క బిడ్డల్ని ఎవరైతే వారు ఉన్నారో హోప్ని పినేసి ఉన్నారో వారిని నువ్వు ఏం చేస్తున్నావంటే వారిని గనపరిచావు, నన్ను గనపరచలా. కాబట్టి నీకు రావాల్సిన శాస్తి జరిగిద్ది, నీకు రావాల్సిన ప్రతిఫలం వస్తుంది అని హోప్ని పినేసును బట్టి ఆ యాజకుడైన ఏలీతో కూడా మాట్లాడతాడు. మాట్లాడినప్పుడు ఒకసారి మనం మాట్లాడితే బైబిల్ గ్రంథం నుంచి జ్ఞాపకం చేసుకున్నట్టయితే ఆ రెండో అధ్యాయం రెండో అధ్యాయము రెండో అధ్యాయం ముప్పై మూడో వచనం, నా బలిపీఠమునొద్ద నెవడు ఉండకుండా నేను అందరినీ నశింపజేయక విడుచువాడను కనుక అది నీ కనులకు క్షీణించుటకు నీకు దుఃఖము చేత క్షయమవుటకు సాధనమగును.
నేను అందరినీ నశింపజేయక విడుచువాడను గనుక అది నీ కనులు క్షీణించుటకును నీవు దుఃఖము చేత క్షయమగుటకును సాధనమగును.
నీ సంతానపు వారందరూ వయఃకాలమందు మరణమగుదురు.
నీ మరణమవుదురు.
అంటే నీ యొక్క ఇంటిలో ముసలివాడు ఒక్కడు కూడా లేకపోవును అని దేవుడు యొక్క దైవజనుడి ద్వారా ఒక వర్తమానం తీసుకొచ్చి దేవుడు పలికించినట్లుగా జ్ఞాపకం చేసుకోవచ్చు.
నీ ఇద్దరు
తర్వాత ముప్పై నాలుగు వచనం, నీ ఇద్దరు కుమారులు హోప్ని పినేసు పినేహాసునకు సంభవించినని నేను చెప్పిన దాన్ని నీకు సూచనగా ఉండను, ఒక్కనాటి అంది వారిద్దరూ మరణమగుదురు.
అంటే దేవునికి ప్రవర్తన జాగ్రత్తగా లేకపోతే, దేవుని మందిరంలో మన ప్రవర్తన జాగ్రత్త జాగ్రత్త లేకపోతే దేవుడే కోపపడి హోప్ని ఫినేహస్ని ఎలా ఆయన గద్దించి, ఎలాగే ఆయన్ని చాలా విషయాల్లో వారిని గద్దించి దేవుని కోపానికి రగిలి వారు ఒక్కనాటి అందే వారిద్దరు కూడా మరణమవుతారని చెప్పాడు. చెప్పిన తర్వాత ఇవన్నీ కూడా ఏలీ దగ్గరున్న యాజకుడిగా పనిచేస్తున్నప్పుడు ఒకరోజు సమూయేలు అక్కడ పడుకొని ఉంటే దేవుడు వాక్యం ద్వారా ప్రత్యక్షమయ్యి సమూయేలు అని పిలుస్తాడు. ఆడ ముమ్మారు పిలుస్తాడు. ముమ్మారు పిలిచినప్పుడు సమూయేలు ఏం చేస్తాడంటే, ఒకవేళ యాజకుడు కదా, గురువు గారు కదా, ఆయన పిలిచాడని ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన అంటాడు, కాదు కాదు, నేను ఎప్పుడు నిన్ను పిలవలేదు, ఒకసారి నువ్వు ఎవరైనా సరే ఆ స్వరం వింటే ఇదిగో నేనున్నాను, నేను వింటున్నాను, ఏందో చెప్పని నువ్వు అడుగు, దేవుడే ఆ స్వరం వినిపిస్తున్నాడని సమూయేలుతో మాట్లాడు. నాలుగోసారి సమూయేలు సమూయేలు అని పిలిచినప్పుడు ఆ ఏలి ఆ సమూయేలు సమూయేలు అని దేవుడు స్వరం ద్వారా మాట్లాడేటప్పుడు సమూయేలు మాట్లాడతాడు. ఏమనంటే, చిత్తం ప్రభువా చెప్పు, ఏం చెప్తావో చెప్పమన్నప్పుడు వెంటనే ఓ మాట చెబుతాడు. మూడో అధ్యాయం మూడో అధ్యాయము మూడో అధ్యాయము పదో వచనం. తరువాత యెహోవా ప్రత్యక్షమై నిలిచి ఆ రీతిగా సమూయేలు సమూయేలుని పిలువగా సమూయేలు నీ దాసుడు ఆలకించున్నాడు. ఆ
ఆజ్ఞ ఇమ్మనెను. అంతటా యెహోవా సమూయేలుతో ఇలాగు సెలవిచ్చెను, ఇశ్రాయేలులో నేను ఒక కార్యం చేయబోచున్నాను, దాన్ని వినువారందరి చెవులు గింగిరమను గింగిరమనును.
ఆ గింగిరమగును. ఆ
ఆ దినమున ఏలీ యొక్క ఇంటి వారి వారిని గూర్చి నేను చెప్పినదంతయు వారి మీదకి రప్పింతును,
ఏం చెబుతాడంట? ఏలీ యొక్క ఇంటి వారందరి గురించి నేను చెప్పినంతయు వారి మీదకి రప్పింతును, దాన్ని చేయ మొదలుపెట్టి దాన్ని ముగింతును.
దాని చేయి మొదలుపెట్టిన దాన్ని ముగింతును. తన కుమారులు తమను తాము శాపగ్రస్తులుగా చేసుకొనుచున్నారని
ఇక్కడ గమనించండి, తన కుమారులు తమ్ము తాము శాపగ్రస్తులుగా చేసుకొనుచున్నారని తాను ఎరిగి వారిని అడ్డగించలేదు.
తానెరిగియు వారిని అడ్డగించలేదు గనుక వారిని అడ్డగించలేదు
ఏం చేశాడంట? వారు ఎరిగి కూడా శాపగ్రస్తులుగా మార్చబడతారని తెలిసి కూడా వారిని అడ్డగింపలేదు.
గనుక అతని ఇంటికి నిత్యమైన శిక్ష విధింతునని నేను అతనికి తెలియజేయుచున్నాను.
గనుక అతని ఇంటికి నిత్యమైన శిక్ష విధించని నేను అతనికి తెలియజేస్తున్నాను. కాబట్టి ఏలి ఆ
ఏలీ ఇంటి వారి దోషమునకు బలి చేతనైనను నైవేద్యము చేతనైనను ఎన్నటికీ ప్రాయశ్చిత్తం చేయబడదని నేను ప్రమాణపూర్వకంగా ఆజ్ఞాపించి తిని.
నేను ప్రమాణపూర్వక ఆజ్ఞాపిస్తున్నాను. చాలు. అంటే ఏ విధంగా ప్రాయశ్చిత్తం చేసినా వారు ప్రాయశ్చిత్తంతో ఎన్నటికి కూడా ప్రాయశ్చిత్తము జరగలేదు. వారు చేసింది దేవుని దృష్టికి గొప్పదయింది. వారు చేసిన పాపము దేవుని దృష్టికి బహు గొప్పదిగా దుర్మార్గులుగా ప్రవర్తించారు. ఏమిటి ఆ దుర్మార్గత అంటే, దేవుని మందిరానికి వచ్చిన స్త్రీలను పాడు చేస్తారు. ఒకటి ఒకటి యెహోవాకు నైవేద్యం అర్పించే వారిని అడ్డగించారు. అందుకబట్టి దేవునికి అయిష్టంగా ఉంది. కాబట్టి దేవుని కోపం రగులుకొని వారి కోసం ఎవరు చేసినా, ఏ నైవేద్యం అర్పించినా, ఏది చేసినా నేను దాన్ని లెక్క చేయను, వారికి రావాల్సిన ప్రతిఫలం ఇస్తా అన్నాడు. అన్నప్పుడు వెంటనే ఏలీ గారు వచ్చి ఏలీ వచ్చి అన్నాడు సమూయేలు దగ్గరికి వచ్చి, అయ్యా రాత్రి నువ్వు దేవుడు దర్శనమిచ్చాడు కదా, దేవుడు మాట్లాడే కదా, ఏం మాట్లాడాడు చెప్పమంటే, ఎందుకు మాట్లాడినంత కూడా అంటే ఆయన మంచిదే చెప్పొచ్చు, మంచిది కాదు కదా, అందుకని సమూయేలు గారు కామ్గా ఉంటాడు. లేదు లేదు, నువ్వు గనక ఈ మాట దేవుడు చెప్పిన మాట నాకు చెప్పపోతే తిరిగి ఆ కీడు కన్నా ఎక్కువ కీడు నీకు వచ్చునుగాక అని ఏలీ గారు ఆయన మాట్లా సమూయేలుతో మాట్లాడతాడు. ఎందుకు నాకు వచ్చినందుకు ఎందుకులని దేవుడు చెప్పిన ప్రతి మాట ఆయనకి వివరించి చెబుతాడు. ఇదిగో నీ కుమారులు నువ్వు అడ్డగించలేదనక కాబట్టి దేవుడు నాతో ఇలా చెప్పాడు, నీ ఇంటి వారిని కూడా సర్వనాశనం చేస్తావు, ఒక్క పురుషుడు కూడా ఉండకూడదు, ముసలివాడు అనేది ఒక్కడు కూడా ఉండకూడదని చెప్పాడు దేవుడు అని చెప్పినప్పుడు సమూయేలు ఏలీ అంటాడు, ఆయనకి ఇష్టమైనదంతయు ఆయన చేయునుగాక. ఏమంటాడంట? దేవునికి ఇష్టమైనది ఏదో అదే చేయునుగాక. అంటే నేను చెప్పా వినలా, కానీ దేవునికి అనుకూలమైనది ఏదో అది చేస్తాడు అని చూద్దాం. ఆయన అడ్డగించడానికి మనం ఎవరు? దేవుని దృష్టికి వారు ద్రోహం చేశారు. ఒక మనుషుడు మనుషుడి దృష్టికి చెడు చేస్తే ఏదని చెప్పవచ్చు, అదే దేవుని దృష్టికి చెడు చేస్తే ఇంకెవరు చెబుతారయ్యా? కానీ కాబట్టి నేను చెప్పలేను, దేవుడికి ఇష్టమైంది ఏదో అనుకూలమైంది అదే చేస్తాడంటాడు. చూద్దాం, ఒకసారి జ్ఞాపకం చేస్తున్నా. పదమూడవ వచనం, పద్దెనిమిదవ వచనం, పద్దెనిమిదవ వచనం.
సమూయేలు దేన్ని మరుగు చేయక
సమూయేలు దేనిని మరుగు చేయక సంగతి అంతయు అతనికి తెలియ తెలియజెప్పెను.
సంగతి అంతయు అతనికి తెలియజెప్పెను. ఏలీ విని సెలవిచ్చిన వాడు యెహోవా
ఏలీ విని సెలవిచ్చిన వాడు ఏమన్నంట? ఏలీ విని సెలవిచ్చిన వాడు యెహోవా తన దృష్టికి అనుకూలమైన దానిని ఆయన చేయునుగాక అని.
సెలవిచ్చిన వాడు యెహోవా తన దృష్టికి అనుకూలమైన దాన్ని ఆయన చేయునుగాక అని.
అంటే ఆయనకు అనుకూలమైనది ఆయన చేస్తాడు. ఆయనకి ఉండాలనుకుంటే ఉంచుతాడు, తీసివేయాలనుకుంటే తీసివేస్తాడని దేవునికి అప్పగించాడు ఏలీ కూడా. తర్వాత ఆ నాలుగో అధ్యాయంలోకి వెళ్ళిన తర్వాత యుద్ధం జరుగుతుంది ఫిలిష్తీయులకి ఇశ్రాయేలీ ప్రజలకి. యుద్ధంలో జరిగినప్పుడు ఆ యుద్ధంలో దగ్గర దగ్గర నాలుగు వేల మంది ఇశ్రాయేలీ ప్రజలు చనిపోతారు, హతులవుతారు ఫిలిష్తీయుల మీద యుద్ధానికి వచ్చినప్పుడు. తర్వాత ఇలా కాదులే అని ఫిలిష్తీయులు ఏం చేస్తారంటే, దేవుని మందస్సం ఉంది కదా, ఆ మందస్సం ఎక్కడ ఉండాలి? షీలోకులో ఉన్న కెరూబు దగ్గర ఉండే దేవుని మందస్సం. అంటే దేవుని మందస్సము పవిత్రమైన స్థలంలో, పరిశుద్ధమైన స్థలంలో షీలోకు ఉండవలసిన కెరూబుల మధ్య నివసించవలసిన దేవుని మందసాన్ని ఎవరు తీసుకొస్తున్నారంటే ఇశ్రాయేలు ప్రజలు ఏమనుకుంటున్నారు? దేవుని మందస్సం మన దగ్గర ఉంటే, ఆ దేవుని మందస్సం మన దగ్గర ఉంటే మనం వారి మీద జయం పొందుకుంటామని యుద్ధ రంగంలోకి తీసుకువెళ్ళారు. దీన్ని దేవుని మందస్సాన్ని యుద్ధ రంగంలోకి తీసుకువెళ్ళకూడదు. దేవుని మందస్సం ఎక్కడైతే ఉండాలో అక్కడే ఉండాలి. షీలోకులో ఉండవలసిన కెరూబులు కెరూబుల మధ్య నివసించవలసిన దేవుని మందస్సము యుద్ధరంగంలోకి నడిపించారు. ఎవరు?
ఇశ్రాయేలు ప్రజలు. ఎవరి మీదకి? ఫిలిష్తీయుల మీద యుద్ధం చేయడానికి ఎందుకు తీసుకెళ్లారు? దేవుని మందసం మనతో ఉంటే దేవుడు మనతో ఉన్నట్టే, దేవుని మందసం మనతో ఉంటే వారి మీద మనం విజయం పొందుకుంటామని అంత భావించి అక్కడ షీలోహులో ఉన్న దేవుని మందసాన్ని తీసుకొస్తారు. తీసుకొచ్చినప్పుడు ఎక్కడున్నారు వాళ్ళు? హోప్ని ఫినేహాసులు, ఏలీ కుమారులు దేవుని మందసం దగ్గర ఉన్నారు. వారు ఏం చెప్పాలి? యాజకుడు కదా, అలా చేయకూడదయ్యా, అక్కడ పోకూడదు, అక్కడ దేవుని మందసం ఎక్కడైతే ఉందో అక్కడ కావాలంటే ప్రార్థన చేద్దాం, దేవుడు విజయం ఇస్తాడు అని చెప్పాలి. కానీ వారు ఏం చేస్తారంటే వారు అడ్డగించలేదు. అడ్డగించుకున్నప్పుడు దేవుని మందసాన్ని పట్టుబడి ఆ యొక్క ఇశ్రాయేలు ప్రజలు ఆ యుద్ధ రంగంలో తీసుకువెళ్తారు. యుద్ధ రంగంలో తీసుకెళ్ళిన తర్వాత ఎంత చదవాలంటే చాలా నాలుగో అధ్యాయంలో ఉంటుంది, తర్వాత చదువుకోవచ్చు. యుద్ధరంగంలో తీసుకెళ్ళిన తర్వాత యుద్ధరంగంలో ఏం చేస్తారంటే ఫిలిస్తీన్లు ఈ యొక్క ఆ యొక్క సన్నివేశాన్ని తీసి ఇంకేముంది, దేవుడు వాడుతూ ఉన్నారు, ఇశ్రాయేలు దేవుడు ఐగుప్తు దేశం నుంచి ఉన్నప్పుడు అనేక భయంకరమైన పరిస్థితుల నుంచి భయంకరమైన తెగులు తప్పించి వారిని బయటికి తెప్పించాడు. అసుంటు దేవుడు మా ఇక్కడ వారి పక్షంగా యుద్ధరంగంలోకి వచ్చాడు, ఇంకేముంది, మనము వారి మీద బలంగా యుద్ధం చేయాలి, యుద్ధం చేస్తే మనము వారిని ఇశ్రాయేలు ప్రజలను గెలుచుకుంటాము, బలంగా యుద్ధం చేయండి అని వారిని ప్రోత్సహిస్తారు ఫిలిస్తీన్లు. ప్రోత్సహించేటప్పుడు వారు బలంగా యుద్ధం చేసినప్పుడు దగ్గర దగ్గర ముప్పై వేల మంది చనిపోతారు. వినాలి, ముప్పై వేల మంది చనిపోతారు. దేవుని మందస్సం ఎవరితో ఉంది? ఇశ్రాయేలు ప్రజలతోనే ఉంది. దేవుని మందస్సం ఎక్కడ ఉండాలి? షీలోహులో ఉండాలి. ఇశ్రాయేలు ప్రజలతో ఉంది. మరి ఎందుకు చనిపోయారు ఇశ్రాయేలు ప్రజలు? ముప్పై వేల మంది చనిపోయారు. కానీ దేవుని మందస్సం ఎక్కడైతే ఉండాలో, దేవుని మందస్సం పవిత్రమైన స్థలములో, పరిశుద్ధమైన స్థలములో, దేవుడు నివసించే స్థలములో, దేవుడు కోరుకునే స్థలములో ఉండాలి. కానీ ఆ కోరుకునే స్థలంలో విడిచి వారు మా పక్షంగా ఉంటాడని ఇశ్రాయేలు ప్రజలు తీసుకెళ్లారు. అదే వారి నష్టానికి కారణమైంది. ముప్పై వేల మంది చనిపోతారు. చనిపోయిన తర్వాత అక్కడ ఎవరుంటారండి? యుద్ధరంగంలో జరుగుతూ ఉంటుంది. అక్కడ హోప్ని పినేహాసులు ఉంటారు. ఇశ్రాయేలు ప్రజలతో పాటు ఉన్నారు కదా. ఇశ్రాయేలు ప్రజలు ముప్పై వేల మంది చనిపోయినప్పుడు ఆ ఇస్రా హోప్ని పినేహాస్ ఇద్దరు కూడా చనిపోతారు. చనిపోయిన తర్వాత అక్కడున్న ఒక వ్యక్తి, ఆ బెన్యామీనుడు ఒకడు పరిగెత్తుకుంటా యుద్ధరంగంలోంచి ఆ బట్టలు చినిగిపోయి చినిగిపోతాయి, అది గాయాలవుతాయి, యుద్ధరంగం నుంచి తప్పించుకొని వచ్చేస్తాడు. వచ్చేసిన తర్వాత ఎక్కడికి వస్తాడు? ఆ ఎక్కడ ఎక్కడైతే ఆ షీలోకులు ఉన్నారో వారి దగ్గరికి వస్తారు. ఎక్కడ షీలోకులు ఎవరున్నారు? ఏలి యాజకుడు ఉన్నాడు. ఏలి యాజకుడు ఏమని మాట్లాడుతున్నాడు? ఇంకేమన్నా దేవుని మనస్సు ఎక్కడి నుంచి తీసుకెళ్లారు, అసలు ఏం జరిగిందో ఏం జరిగిందో అని వారు వాళ్ళు ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ ఉంటారు. ఎప్పుడైతే ఈ యొక్క వర్తమానాన్ని తీసుకొచ్చి యుద్ధరంగం నుంచి ఒక ఒక వ్యక్తి వచ్చాడో, ఆ వ్యక్తిని చూసిన తర్వాత అసలు ఏం చెబుతాడు ఏం చెబుతాడని ఎదురు చూస్తూ ఉన్నప్పుడు అక్కడ గొప్ప అక్కడ జనం అందరూ కూడా కేకలు వేస్తూ కేకలు వేస్తూ ఉంటారు. ఆ కేకలు విని ఆ కేకల చప్పుడు ఏందని ఏలి అడిగినప్పుడు అతను వస్తాడు. అయ్యా, నీ యుద్ధరంగంలో నుంచి ఇప్పుడే తప్పించుకుని వచ్చా, యుద్ధరంగంలో నుంచి ఇప్పుడే వచ్చా. వచ్చిన తర్వాత అక్కడ ఏం జరిగిందంటే దేవుని మందసం పట్టబడింది.
హోప్ని ఫీనెహాసులు ఇద్దరు కూడా, నీ కుమారులు ఇద్దరు కూడా చనిపోయారు అని ఎప్పుడైతే చెప్పాడో, దేవుని మందసం పట్టబడింది ఎప్పుడైతే చెప్పాడో వెంటనే ఈయనకి దగ్గర దగ్గర ఎన్ని సంవత్సరాలు అంటే తొంభై ఎనిమిది సంవత్సరాల వయసు, అంతేనా? చూద్దాం బైబిల్ గ్రంథం నుంచి నాలుగో అధ్యాయం. ఏమ్మా? ఆ ఏలీ తొంభై ఎనిమిది ఏండ్ల వాడే ఉండెను. అతని దృష్టి మందగించినందున అతని కండ్లు తెర కానరాకుండెను. ఆ మనుషుడు యుద్ధములో నుండి వచ్చిన వాడు నేనే, నేడు యుద్ధములో నుండి పరిగెత్తి వచ్చి ఏలీతో అనగా అతడు, నాయన అక్కడ ఏమి జరిగిందని అడిగెను. అందుకు అతడు, ఇశ్రాయేలు ఫిలిష్తీయుల యొక్క నిలువలేక పారిపోయిరి, నన్ను ఆ జనుల్లో అనేకులు హతులైరి, హోప్ని ఓప్ని ఫినేహాసు అను ఇద్దరు కుమారులు కూడా మృతులైరి, మరియు దేవుని మందసం పట్టబడినని చెప్పెను. దేవుని మందసము దేవుని మందసం అనే మాట అతడు పలుకుగానే ఏలీ ద్వారము దగ్గర ఉన్న పీఠము యొద్ద నుండి వెనుకకు పడి మెడ విరిగి చనిపోయెను. మెడ విరిగి చనిపోయాడు. ఎవరు? ఏలీ. దేవుని మందసముకున్న ప్రాధాన్యత, దేవుని మంద మందసముకున్న ప్రాముఖ్యతని వారు మనం గమనించాలి. దేవుని మందసం ఎప్పుడైతే పట్టబడిందో మెడ విరిగి ఎన్ని సంవత్సరాల? తొంభై ఎనిమిది సంవత్సరాలు వృద్ధుడు, నలభై సంవత్సరాలు యాజకుడిగా ఆయన ధర్మం ధరించాడు. నలభై సంవత్సరాలు. చూద్దాం కింద వచ్చినట్టే, ఏలయనగా అతడు వృద్ధుడే స్థూల దేహం, అతడు నలభై సంవత్సరాలు ఇశ్రాయేలుకు న్యాయం తీరుస్తూ వచ్చాడు. అసుంటి వ్యక్తి చనిపోవటం పరిస్థితి వచ్చింది. హోప్ని ఫినేహాసు ఇద్దరు చనిపోయారు. ఆ చనిపోయిన మాట ఎవరన్నారు? తిరిగి అక్కడ ఎవరంటే ఫినేహాస్. ఫినేహాస్ భార్య విన్నది. ఆమె గర్భంతో ఉంది, నిండు నెలల గర్భిణి. ఆ గర్భిణి ఉన్నప్పుడు ఈమె వెంటనే ఎప్పుడైతే తన భర్త చనిపోయాడు, తన మామ చనిపోయాడు, మామ చనిపోయాడు, భర్త చనిపోయాడు ఎప్పుడైతే విన్నదో ఈమె కూడా మోకాళ్ళుని ఆమె ప్రసవించింది. ఒక ప్రసవించి ఆమె ఇంకా మరణించే పరిస్థితిలో ఉన్నప్పుడు, అమ్మ ఇంకా ఏం పర్లేదు, నువ్వు మరణించినా నీకు బిడ్డ పుట్టాడు, మంచి మగబిడ్డ పుట్టాడు అని అక్కడున్న మంత్రసానులు చెప్పినప్పుడు ఏమేం మాట్లాడుతుందంటే చూద్దాం. ఇరవై ముప్పై వచనం, ఆమె మృతి నొందుచుండగా దగ్గర నిలిచిన స్త్రీలు ఆమెతో భయపడవద్దు, కుమారుని కంటివని గాని ఆమె ప్రత్యుత్తరం ఈకు లక్ష్య పెట్టకు ఎండినదై దేవుని మందసం పట్టబడిన సంగతిని తన మామయు పెనిమిటియు చనిపోయిన సంగతిని తెలుసుకొని ప్రభావం ఇశ్రాయేలు నుండి పోయినని చెప్పి తన బిడ్డకు ఏకాబోదు అను పేరు పెట్టెను. అంటే ఏకాబోదు అంటే అర్థం అంటే ప్రభావము పోయెను, దేవుని ప్రభావం వెళ్ళిపోయింది. ఎక్కడి నుంచి? ఇశ్రాయేలు ప్రజల నుంచి. ఎందుకు? దేవుని మందసం అక్కడి నుంచి వారు తీసుకెళ్లారు. తీసుకెళ్ళటం వల్ల ప్రభావం పోయిందని ఆ తన బిడ్డకి ఏం పేరు పెట్టిందంటే ఏకాబోదు. దేవుని ప్రభావం మనం కలిగిన బిడ్డలుగా ఉండాలి. దేవుని మందసాన్ని మనము పవిత్రమైన మందసాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. దేవుని మందిరానికి వచ్చి మన ప్రవర్తన జాగ్రత్తగా ఉండాలి. నీ యొక్క యాజకులు, ఏలీ యొక్క కుమారులు యాజకులుగా పనిచేస్తూ దేవునికి విరోధమైన కార్యాలు చేశారు కనుక వారి నడత బాగోలేదు, వారి నడక బాగాలేదు, వారి మాటలు బాగోలేదు కనుక దేవునికి కోపం వచ్చి వారిని ఏం చేశాడు? వారిని నాశనం చేసేసాడు. పినేహాసుని, పినేహాసు హోప్నీని అలాగే ఏలీని ఇద్దరిని కూడా చాలా దుర్మార్గులుగా ప్రవర్తించారు. మనము దేవుని దృష్టిలో ఎలా ఉండాం, మన నడత ఎలా ఉంటుంది, మన మాటలు ఎలా ఉంటున్నాయి, మన ప్రవర్తన ఎలా ఉంటుంది ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. బైబిల్ గ్రంథంలో ఒక ఇంకొక వ్యక్తిని చూసి జ్ఞాపకం చేయాలి. సమూయేలు కుమారులు అని చెప్పే కదా, సమూయేలు కుమారుడు, సమూయేలు ఎవరు? న్యాయాధిపతి. ఏలీ దగ్గర పనిచేసిన వాడే, పరిచర్య చేసిన వాడే న్యాయాధిపతిగా ఉన్నాడు. న్యాయాధిపతిగా జీవిస్తున్నప్పుడు సమూయేలు యొక్క ఇద్దరు కుమారులు ఉన్నారు. ఆ ఇద్దరు కుమారుల పేరు ఏంటంటే, ఏం పేరండి చూద్దాం. సమూయేలు మొదటి గ్రంథం ఎనిమిదవ అధ్యాయం మొదటి వచనం జ్ఞాపకం చేసుకున్నట్టే మూడవ వచనం, యోవేలు అబియా. ఒక అతని పేరు యోవేలు, ఒక అతని పేరు అబియా. ఈ ఇద్దరు ఏం పని చేస్తున్నారు? సమూయేలు వృద్ధుడైనప్పుడు, ముసలివాడిగా ఉన్నప్పుడు, చూద్దాం ఎనిమిదవ అధ్యాయం అమ్మ. సమూయేలు వృద్ధుడైనప్పుడు తన కుమారులు ఇశ్రాయేలు మీద న్యాయాధిపతులుగా నియమించెను. అతని జ్యేష్ఠ కుమారుని పేరు యోవేలు, రెండవ వాని పేరు అబియా. వీరు బెయేర్షెబాలో న్యాయాధిపతులుగా ఉండిరి. అతని కుమారులు అతని ప్రవర్తనను అనుసరింపక, గమనించాలి, అతని కుమారులు అతని ప్రవర్తన అనుసరింపక ధనాపేక్షకులై లంచములు పుచ్చుకొని న్యాయము త్రిప్పివేయగా, ఏం చేశారంట? న్యాయం తిప్పివేశారు. ధనాపేక్షలుగా ఉన్నారు, లంచాన్ని పుచ్చుకుంటూ ఉన్నారు. వారి యొక్క తండ్రి యొక్క ప్రవర్తన వారు అనుసరింపలేదు. కాబట్టి వారిని కూడా దేవుడు ముట్టినట్టుగా వారి రాజ్యాన్ని, వారు న్యాయాధిపతులుగా ఉండవలసిన వారిని త్రోసివేసినట్టుగా జ్ఞాపకం చేసుకోవాలి. వారు చేసిన పని ఏంది? లంచాలు తీసుకుంటున్నారు, ధనాపేక్షను కలిగిన వారు. తండ్రి ప్రవర్తించిన సమూయేలు ఎంత ప్రవక్తగా ఉన్నాడు, న్యాయాధిపతిగా ఉన్నాడు, ఇశ్రాయేలు ప్రజలకి ఎంతగా న్యాయం చేశాడు. సమూయేలు దేవుడు మాట్లాడినట్టుగా వ్యక్తిగా కనిపిస్తాడు. అసలు కుమారులు ఏం చేశారంటే దేవుని దృష్టిలో దుర్మార్గులుగా ప్రవర్తించారు. కాబట్టి నీవు నేను మరి మనమెంత ఇవన్నీ కూడా ఎందుకు చెబుతున్నాడంటే మనకి బుద్ధి కలగటానికి చెబుతున్నాడంట. మనకి యుగాంతమున్న మనకి వాటిని చూసి మనం నేర్చుకోవాలని బుద్ధి కలగటానికి మనకి ఆ విషయాలు చెబుతున్నాడు. ఎలాంటి విషయాలంటే వాటిని చూసి మనం నేర్చుకోవాలి. అంటే ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే ఏదైనా స్టేషన్ దగ్గరికి వెళ్ళినప్పుడు వారిని బాగా కొడుతుంటే తప్పు చేస్తారా? బయట ఉన్నవాడు చూసి వామ్మ మాకు కూడా అదే కోటింగ్ పడిద్దిలే అనుకుంటారు, అంతేనా? ఎవరైనా సరే గొడవ పడుతున్నప్పుడు ఆ పోలీసులు వచ్చి వారిని లాఠీ చార్జ్ చేసి పోయినప్పుడు వామ్మ ఆ గొడవల జోలికి వెళ్తే మమ్మల్ని కూడా లాఠీ చార్జ్ చేసి మమ్మల్ని కూడా తీసుకువెళ్తారని భయపడతారని. అలాగే ఇవన్నీ కూడా దేవుడు మనకి ఎందుకు చూపిస్తున్నాడు అంటే యుగాంతమున్న మనకి బుద్ధి కలగటానికి, అంటే మనసు తెచ్చుకోవటానికి చూపిస్తున్నాడు. హోప్ని పినేసులు ఎందుకు చూపించారు?
అలాగే ఏలీ కుమారులు, అదే సమూయేలు కుమారులైన అబియాని యోవేలుని ఎందుకు చూపించారంటే వారిని చూసైనా సరే మన ప్రవర్తన బాగుండాలి, మన ప్రవర్తన చూసి దేవుడు ఆనందించాలి, మన ప్రవర్తన బాగుంటే దేవుడు మనల్ని రక్షిస్తాడు, మన ప్రవర్తన బాగుంటే దేవుని దేవుని పొందుకుంటాం, మన ప్రవర్తన బాగుంటే దేవుడు మనల్ని చూసి ఆనందిస్తాడంట. ఎలా ఇస్తాడంట? ఆనందిస్తాడు. ఎప్పుడు? మన ప్రవర్తన చూసి. ఆ ఒక్క విషయాన్ని చూసి మనం ముగించుకుందామండి. దేవుడు ఏం జరుగుతుందంటే మన ప్రవర్తన బాగుంటే కీర్తన గ్రంథం ముప్పై ఏడో అధ్యాయము ఇరవై మూడో వచనం త్వర త్వరగా చదవండి, మైక్ తీసుకొని. ముప్పై ఏడో అధ్యాయము ఇరవై మూడో వచనం.
ఒకని నడత యెహోవా చేతనే స్థిరపరచబడును,
ఒకని నడత యెహోవా చేత స్థిరపరచబడును,
వాని ప్రవర్తన చూచి ఆయన ఆనందించును ఆనందించును.
వారి ప్రవర్తన చూసి ఆయన ఆనందిస్తాడు. దేవుడు ఆనందించే ప్రవర్తన మనం కలిగి ఉండాలి. రెండోదిగా మన ప్రవర్తన బాగుంటే శత్రువులు సైతం కూడా మిత్రులుగా మార్చబడతారు. చూద్దాం పదహారో అధ్యాయం, ఎక్కడ? సామెత గ్రంథము పదహారో అధ్యాయము పదహారో అధ్యాయము ఏడో వచనం.
ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమగునప్పుడు
ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమగునట్లు మగునప్పుడు ఆయన వాని శత్రువులను సహా మిత్రులుగా చేయును.
ఆయన వారి శత్రువులను సహా వానికి మిత్రులుగా చేయును.
అంటే మన ప్రవర్తన బాగుంటే శత్రువులు కూడా మిత్రులుగా చేయబడతారు. అలాగే మన ప్రవర్తన బాగుంటే దేవుడు ఆనందిస్తాడు. ఇంకా ఒక విషయానండి, మన ప్రవర్తన బాగుంటే ఏం చేస్తారంటే ఏం చేస్తాడు? ఇరవై ఎనిమిదో అధ్యాయం, అదే సామెత గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం పద్దెనిమిదో వచనం, పద్దెనిమిదో వచనం.
యథార్థముగా ప్రవర్తించువాడు రక్షింపబడును,
యథార్థంగా ప్రవర్తించువారు రక్షించబడును,
మూర్ఖ ప్రవర్తన గలవాడు హఠాత్తుగా పడిపోవును హఠాత్తుగా పడిపోవును పడిపోవును.
మూర్ఖ ప్రవర్తన గలవారు హఠాత్తుగా పడిపోను. మరి మన ప్రవర్తన ఎలా ఉంటుంది? యథార్థంగా ఉంటుందా? దేవునికి ఇష్టకరంగా ఉంటుందా? లేతే మన ప్రవర్తన దేవుని మందిరానికి వచ్చినప్పుడు ఎలా మనం నడుస్తున్నాం? మన నడక ఎలా ఉంటుంది? మన నడత ఎలా ఉంటుంది? మన మాటలు ఎలా ఉంటుంది? ఒకసారి చెప్పే నేనైనా సరే, వినే మీరైనా సరే ఒకసారి గమనించుకుంటూ దేవునికి ఇష్టకరమైన ప్రవర్తన చేస్తూ, దేవుడు ఆనందించే ప్రవర్తనగా మనం నడుస్తూ దేవుని సన్నిధిలో దేవుని ఆశీర్వాదం పొందుకోవాలని మనవి చేస్తూ ఈ యొక్క మాటలు ముగిస్తున్నాను. దేవుడి వాక్య భాగాన్ని దీవించునుగాక. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఈ మధ్యాహ్న కాల సమయంలో మాతో మాతో మా అందరితో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకే వందనాలు. విన్న వాక్య భాగాన్ని హృదయాల ఫలించుడు సహాయం దయచండి. మా నడత, మా నడక, మా మాటలు, మా ప్రవర్తన ఎలా ఉంటుందో నీ దృష్టికి యోగ్యకరంగా ఉండుడు సహాయం దయచేయమని, విన్న వాక్యానుసారంగా జీవితం జీవించుడు సహాయం దయచేయమని, అయా ప్రభా, ఈ యొక్క ప్రభువా, ఈ పరిస్థితులు ఎవరైతే విన్నారో ప్రభు వారు అందరిని కూడా ఆశీర్వదించి దీవించమని యేసయ్య నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. అలాగే.